నైరుతి రుతుపవనాలు ఈ నెల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగు నాటికి కేరళలోని ప్రవేశించడానికి పరిస్థితులు అత్యంత అనుకూలంగా మారుతున్నాయని భారత వాతావరణ విభాగం మంగళవారం వెల్లడించింది. నైరుతి రుతుపవనాలు ఈ నెల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగు నాటికి కేరళలోని ప్రవేశించడానికి పరిస్థితులు అత్యంత అనుకూలంగా మారుతున్నాయని భారత వాతావరణ విభాగం మంగళవారం వెల్లడించింది. ఈ నెల ఇరవై ఆరు నాటికి రాయలసీమ మీదుగా రాష్ట్రంలోకి ప్రవేశిస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. అరేబియా సముద్రంలో గురువారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడును ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. వీటి ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో బుధ, గురువారాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తోంది. బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, కృష్ణా, పశ్చిమ గోదావరి, నంద్యాల, వైఎస్ఆర్ జిల్లాల్లో అతి భారీ వర్షాలకు అవకాశముందని ఐఎండీ తెలిపింది.